హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఎప్పుడు ఉతికేది ఎప్పుడు కడిగేదే చూపిస్తున్నారని చెప్పి కూడా మీరు అనుకోవచ్చు, బట్ ఇది ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి వీడియో. ఎందుకంటే రేపే నేను మాల వేసేది అండ్ దానికోసం అని చెప్పేసి ఇంకా ఈరోజు ఫైనల్గా హౌస్ cleaning అనేది పెట్టుకున్నాను అనమాట. అంటే ఆల్రెడీ హౌస్ డీప్ cleaning అయితే చేసేసుకున్నానండి. సో బట్ ఎంతైనా కూడా మనము ఒక 1 వీక్ ముందు హౌస్ అనేది మొత్తం క్లీన్ చేసుకున్నాం కాబట్టి ఇంకా రేపు మాల వేస్తామంటే ఈరోజు ఇల్లు తుడుచుకోవడము, తర్వాత ఇట్లా సోఫా కవర్స్ లాంటివి వాష్ చేసుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా. సో ఆ పనులే నేను కూడా చేస్తున్నాను అనమాట. సో ఇంకా అయితే ఆల్రెడీ సోఫా కవర్స్ ఇవన్నీ కూడా ఇంతకు ముందు వాష్ చేస్తున్నాను, బట్ వీటిని మళ్ళీ కూడా వేస్తున్నాం. మన ఇంట్లో సోఫా కవర్స్ అనేది ఓన్లీ ఇవి ఒక సెట్ మాత్రమేనండి. ఒకవేళ మన ఇంట్లో 2 సెట్లు కనుక ఉన్నట్లయితే ఒకటి వాష్ చేసినా ఇంకోటి వేసుకోవచ్చు, బట్ ఇది ఒకటే ఉంది కాబట్టి ఇంకా ఇదే వేసేసున్నాను. ఇంకా మళ్ళీ మనం వాడుంటాము, వాటిపైన కూర్చొని ఉంటాము, ఇంకా నాన్ వెజ్ అవి తిన్నప్పుడు ముట్టుకొని ఉంటాము. సో ఎందుకైనా మంచిది, మనం నీట్గా ఉండాలనుకున్నప్పుడు అన్నీ కూడా ఓపిక్గా క్లీన్ చేసేసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి ఇంకా మ్యాట్లు, తర్వాత సోఫా కవర్సు, ఇంకా అలాగే కర్టన్స్ ఒకటి రెండు వేస్తున్నాను కదా వాష్రూమ్ దగ్గర, అవన్నీ కూడా నీట్గా వాష్ చేసేసి అయితే ఇంకా ఆరేసేస్తూ ఉన్నాను, బెడ్షీట్స్ ఇవన్నీ కూడాను. సో సోమవారం రోజు అంటే రేపు మాలేస్తామన్నమాట. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు అయితే మేము ఇంట్లో నాన్ వెజ్ ఏమీ కూడా తీసుకురాలేదన్నమాట. ఎందుకంటే ఇంకా ఈ రోజు తినకూడదు, అందులోనూ ఇంట్లో ఎందుకు చేయాలి అని చెప్పేసి ఇంకా మేమైతే ఇంట్లో చికెన్ తెచ్చుకోలేదు, చేసుకోలేదు. జస్ట్ ఇంకా ఈ పనులే పెట్టుకున్నాను. పొద్దున్న లేచినప్పటి నుంచి కూడా టిఫిన్ ఒకటి చేసుకొని తిన్నాము. ఇంకా తర్వాత వెంటనే స్నానాలు చేసేసుకొని ఇవన్నీ కూడా వాష్ చేసేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం వరకు బట్టలు ఉతకడము, తర్వాత ఈ పనులు సరిపోయాయి, టిఫిన్ చేసుకొని తినడము ఇవన్నీ. మధ్యాహ్నం పైన మళ్ళీ హౌస్ cleaning అవి పెట్టుకుందామని చెప్పేసి అయితే ఈ పనులు అయితే చూసుకున్నాను. ఇంకా బట్టలు ఆరేయడం అయితే అయిపోయింది. కిందకు వచ్చి స్నానం అవి చేసేసుకొని మళ్ళీ ఒకసారి, ఎందుకంటే ఇంకా మురికి బట్టలు అవన్నీ కూడా ముట్టుకొని ఉన్నాం కదా అని చెప్పేసి మళ్ళీ స్నానం చేసుకొని అయితే ఇంకా పూజ గది అనేది డీప్ cleaning అయితే పెట్టుకున్నానండి. సో మాల వేస్తున్నాం మనం, ముఖ్యంగా పూజలు ఇవే కదా మనకి ఇంపార్టెంట్ ఇప్పుడు, అందుకని చెప్పేసి డీప్ cleaning పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ కబోర్డ్స్ అంతా నిన్న క్లీన్ చేసేసాను. ఇంకా జస్ట్ ఇక్కడంతా తుడవడము ఇవైతే చేయలేదన్నమాట. ఇంకా దేవుడి పటాలు తుడిచి బొట్లు పెట్టడము, దీపాలు కడగడము ఇవన్నీ కూడా ఈరోజు చేసుకుందామని చెప్పేసి ఉండిపోయాను. సో ఇంకా ఈ రోజు వచ్చేసరికి పూజ గది cleaning అవి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి పూజ గది క్లీన్ చేసుకోవడానికి అయితే నేను ఒక వాటర్ తీసేసుకొని గిన్నెలోకి, ఆ వాటర్లోకి కొంచెం కల్లుప్పు అలాగే కొంచెం పసుపు వేసుకున్నాను. అండ్ దాంతోపాటు జవాది పౌడర్ కూడా కొద్దిగా వేసుకున్నానండి. ఈ మూడు కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వాటర్ తోటి ఒక క్లాత్ తీసుకొని అయితే ఇట్లా వాల్స్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను. ఆ కబోర్డ్స్ అంతా కూడా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఎక్కడైనా గుడులకు వెళ్ళినప్పుడు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, తీర్థంలో కానీ అలాగే టెంపుల్లో కానీ ఈ జవాది పౌడర్ అనేది తీర్థంలో కలపడం వల్లే మంచి స్మెల్ వస్తుంది అనమాట.
అందుకని చెప్పేసి నేను అదొక బాటిల్ అయితే చిన్న చిన్నవి దొరుకుతాయి, 20 రూపీస్ 30 రూపీస్ ఉంటుంది, అదైతే తెచ్చిపెట్టుకున్నానండి. ఇట్లా పూజ గది క్లీన్ చేయాలనుకున్నప్పుడు, లేకపోతే దేవుడి పటాలకు కానీ దీపం కుందులకు కానీ బొట్లు పెట్టాలనుకున్నప్పుడు వాటిలో ఒక చిటికెడంత వేసేసుకొని ఆ జవాది పౌడర్ని మనం బొట్లు పెట్టుకోవడం వల్ల మంచి స్మెల్ ఉంటుంది. పూజ గది అంతా కూడా ఒక రకంగా పాజిటివ్గా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎవరికైనా తెలియకపోతే ఆ షాప్స్లో అంటే పూజ సామాగ్రి దొరుకుతుంది కదా మనకి, పూజ సామాగ్రి దొరికే చోట ఖచ్చితంగా ఉంటాయి. అక్కడ అడగండి, జవాది పౌడర్ అని చెప్పి ఇస్తారు. ఒక చిట్టికడంత వేసుకున్నామంటే చాలు, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. పూజ గది అంతా కూడా నేను ఇట్లనే ఆ పౌడర్ వేసే క్లీన్ చేశాను. ఇంకా అసలు మరుసటి రోజుకి ఎంత బాగుందంటే చాలా చాలా మంచిగా ఒక పాజిటివ్ వైబ్స్ వచ్చాయన్నమాట. టెంపుల్లో ఉంటే ఎలాంటి వైబ్స్ వస్తాయో అదే విధంగా అనిపించింది. సో ఉన్నంత వరకు ఇంత సింపుల్గా అయితే పెట్టుకున్నాను, కానీ ఇంకా కొంచెం చేంజెస్ చేయాలని ఉంది నాకు పూజ గది అంతా కూడాను. అంటే ఈ వాల్స్కి అంతా కూడా మనకి ఇప్పుడు స్టిక్కర్స్ లాగా వస్తాయి కదా, వాల్ స్టిక్కర్ పేపర్స్ అవన్నీ కూడా మంచిగా గోల్డిష్ కలర్లో వస్తాయి. అవి అంటించి ఫొటోస్ పెట్టి చేస్తే దీపాలు పెట్టినప్పుడు కూడా మంచి కళ ఉంటుంది, లైటింగ్ బాగా వస్తుంది. సో కొంచెం చేయాలని ఉంది అవన్నీ కూడా, బట్ ఇప్పుడు మనకి అంత టైం కుదరట్లేదు అండ్ బడ్జెట్ కూడా అంతగా లేదనమాట. ఒకటి అనుకుంటే 100 అవుతుందన్నమాట ప్రజెంట్ అయితే సమస్యలు, ఖర్చులు. అందుకని చెప్పేసి ఇంకొకసారి చూద్దాంలే మాల వేసుకొని వెళ్ళొచ్చిన తర్వాత అని చెప్పేసి ఇంకైతే జస్ట్ పిల్లలు బుక్స్కి వేసాం కదా బ్రౌన్ షీట్స్, అలాంటిది ఒకటి కట్ చేసి అయితే వేసేసుకున్నాను, కొత్తగా ఉండేది. ఇంతకుముందు కూడా అవే వేసేదాన్ని, బట్ అవి బాగా పాతవైపోయాయని చెప్పేసి మళ్ళీ కొత్త షీట్ అయితే కట్ చేసి వేసేసాను. అండ్ అది వేసి స్టిక్ చేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే దేవుడి ఫొటోస్ అన్నీ కూడా తుడిచేస్తున్నాను. ఈ వాటర్లో కూడా అంతేనండి, మనం దేవుడి ఫొటోస్ తుడిచే వాటర్లో కూడాను కొంచెం అంత పసుపు అలాగే జవాది పౌడర్ యాడ్ చేసేసుకొని అయితే తుడిచేసుకున్నామంటే మంచి స్మెల్ వస్తుంది దేవుడి ఫొటోస్ కూడా. అండ్ ఇంకోటి ఏమంటే దేవుడి ఫొటోస్ తుడిచేటప్పుడు ఫ్రంట్ మాత్రమే కాకుండా బ్యాక్ సైడ్ కూడా తుడవాలి. మనం స్నానం అనేది తెరప లేకుండా ఎలాగైతే చేసుకుంటామో బాడీ అంతా కూడాను అదేలాగానే దేవుడి ఫొటోస్ కూడాను ముందు వెనుక రెండు వైపులా కూడాను మనము తుడుచుకోవాలన్నమాట. అప్పుడే మనం నీట్గా వాష్ చేసినట్లు అనమాట ఫొటోస్ అన్నీ. సో అది. అండ్ ఇంకా ఫొటోస్ అన్నీ తుడిచేసుకున్నాను. ఇంకా గంధము అలాగే కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను. అండ్ ఇక్కడ గంధం అనేది నేను ఉంగరం వేలుతో పెడుతున్నాను, కుంకుమ అనేది బొటన్ వేలుతో పెడుతున్నాను. నాకు అట్లనే అలవాటు అయింది, మళ్ళీ దీనికి స్పెషల్ కామెంట్స్ అయితే పెట్టకండి. సో నాకు తెలిసినంత వరకు నేను ఇలానే చేస్తానన్నమాట. అండ్ ఇంకైతే అన్ని ఫొటోస్కి కూడాను ఈ విధంగా గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసుకొని ఆ తర్వాత మళ్ళీ దీపం అన్నీ కూడా తోముకుందాంలే అని చెప్పేసి ఫస్ట్ ఇవైతే తుడిచేసి నీట్గా బొట్లు పెడుతూ ఉన్నాను. వీక్లీ వన్స్ కానీ లేకపోతే మంత్లీ పీరియడ్స్ అవుతాం కదా ఆ టైంలో కానీ క్లీన్ చేస్తూ ఉంటాను. వీక్లీ వన్స్ ఎప్పుడో రేర్ అనమాట, ఏదైనా అకేషన్కి మాత్రమే నేను తుడుస్తూ ఉంటాను. మంత్లీ వన్స్ అయితే డెఫినెట్గా నేను క్లీన్ చేసేస్తాను అనమాట ఫొటోస్, తర్వాత పూజ గది అంతా కూడాను. దానివల్ల నాకు పూజ గది కూడా చాలా నీట్గా ఉంటుందండి. మనకి ఎంత ఉంది అనేది ఇంపార్టెంట్ కాదు, మనకు ఉన్నంతలో మనం ఎంత నీట్గా పెట్టుకున్నాము అన్నదే ఇంపార్టెంట్ అనమాట. సో ఇంకైతే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా నేను నిలువు నామం అయితే ఒకటి పెట్టేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి అలానే పెట్టాలి కాబట్టి.
అండ్ ఇంకా ఇలాగైతే దేవుడి ఫొటోస్ అన్నిటికీ కూడా బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత దీపం కుందులు అన్నీ కూడా పీతాంబరి చింతపండు వేసి అయితే తోముకొని వచ్చేసాను. సో ఈ మధ్య రీసెంట్గా చాలా వీడియోస్ చూస్తూ ఉన్నాను. అదే చింతపండు, నిమ్మకాయ ఇవన్నీ కూడా ఉడికిపెట్టేసి ఆ నీళ్ళల్లో వీటిని వేసి అద్దామంటే తెల్లగా మెరిసిపోతాయని చెప్పేసి. బట్ ఇంత నీట్గా అయితే రావండి. నేను కూడా ట్రై చేసి చూశాను. బట్ ఏంటంటే జస్ట్ అట్లా అంటే ఇవి కూడా తోముకోలేనంత ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఆ టిప్. అంతేగాని మనకి మరీ నీట్గా తెల్లగా రావాలి, మెరిసిపోవాలంటే మాత్రం ఆ నీళ్ళలో అవ్వని పని. సో అందుకని చెప్పేసి నేనైతే అలా ఏం ట్రై చేయను అనమాట. ఫస్ట్ అయితే చింతపండు వేసేసి బాగా తోమేసుకుంటాను. ఒకవేళ ఆయిల్ ఏదైనా జిడ్డు జిడ్డుగా ఉందంటే సోప్, మనం గిన్నెలు తోమే సోప్ ఉంటుంది కదా, దాంతో అయితే ఫస్ట్ ఆ జిడ్డంతా కడిగేసుకుని ఫస్ట్ మళ్ళీ చింతపండు వేసి బాగా రుద్దేస్తాను. అండ్ ఆ తర్వాత చింతపండు వేసి రుద్దాక వాటర్లో కడిగేసుకొని మళ్ళీ పీతాంబరి వేసి అయితే రుద్దేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా చింతపండుతో కడిగేసి పీతాంబరి వేసి కడగడం వల్ల ఎంత బాగా మెరిసిపోతూ ఉన్నాయి కదా దీపం కుందులు అన్నీ కూడా. సో నేను ఎప్పుడు క్లీన్ చేసినా ఇలానే చేస్తాను. చాలామంది అడిగారు కూడా ఇంతకుముందు, మీరు దీపం కుందులు ఎలా క్లీన్ చేస్తారు ఒక వీడియో చేసి పెట్టండి అని చెప్పి. ఒకటి కాదండి, మన ఛానల్లో 4-5 వీడియోస్లో ఉందన్నమాట నేను ఎలా క్లీన్ చేస్తానని చెప్పేసి. మీరు మన వీడియోస్ని స్కిప్ చేసి స్కిప్ చేసి చూసేయడం వల్ల నేను ఏం పెడుతున్నాను అనేది మీకు అర్థం అవ్వదు. సో మీరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే నేను ఎలా క్లీన్ చేస్తున్నాను, నేను ఏం వీడియోస్ పెడుతున్నాను, ఏ టాపిక్స్ మాట్లాడుతున్నాను అని చెప్పి అయితే మీకు అర్థమవుతుంది. ఓకేనా? అండ్ ఇంకా నీట్గా అవన్నీ కడిగేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకుని అయితే ఆ తేమ అంతా తుడిచేసుకోవాలి. తేమ తుడవడం వల్ల మనకి వాటిపైన అంటే డాట్స్ లాగా చుక్కలు చుక్కలుగా ఉంటుంది కదా, మచ్చలు మచ్చలుగా, అలా లేకుండా నీట్గా ఉంటాయన్నమాట ఈ విధంగా. అండ్ ఇంకా తుడిచేసుకున్న తర్వాత గంధం బొట్లు కానీ చందనం కానీ గంధం కానీ ఏదైనా యూజ్ చేసుకోండి, బాగుంటుంది. అండ్ గంధం అయితే పెట్టేసిన తర్వాత ఆరిపోయాక తెల్లగా వచ్చేస్తుంది, చందనం అయితే ఎల్లో కలర్లోనే ఉంటుందన్నమాట. సో నేనైతే చందనం ఉంటే అది వాడతాను, లేకపోతే గంధమే వాడతాను. ఇప్పుడైతే గంధమే వాడుతున్నాను. సో ఇట్లా అన్నిటికీ కూడా బొట్లు పెట్టేసుకొని వీలైనంత వరకు ఇంకా కుంకుమ కూడా పెట్టేసుకొని అయితే వీటిని పూజ గదిలో సర్దుకునేస్తాను అనమాట. అండ్ రేపు మళ్ళీ పూజ చేసేటప్పుడు ఒత్తులు అవి వేసుకొని నూనె అవి వేసుకొని అయితే పూజించుకుంటానండి.
ఇంకా అన్నిటికీ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టేసిన తర్వాత అయితే ఇక్కడ నేను గోల్డెన్ టెంపుల్ నుంచి కూడాను ఈ ఐడల్ అయితే తెచ్చుకొని ఉన్నానండి ఇంతకుముందు, ఇప్పుడు కాదు, ఒక 5-6 ఇయర్స్ అయిపోయిందిలేండి. 6 ఇయర్స్ ముందనమాట మా మ్యారేజ్ యానివర్సరీకి గోల్డెన్ టెంపుల్కి వెళ్ళున్నాము మేము, మా మరిది వాళ్ళంతా కలిసి. అప్పుడైతే నేను అక్కడ నుంచి ఈ ఐడల్ అయితే తెచ్చుకున్నాను, లక్ష్మీదేవి అమ్మవారిది. చాలా బాగుందనమాట, ఇన్ని ఇయర్స్గా అటనే ఉంది. సరే ఇంకా అందులో అయితే నేను ఒక రాగి ప్లేట్ పెట్టేసుకొని అందులో బ్యాంగిల్స్ తర్వాత ఏవేవో ఉంటాయి కదా అవన్నీ కూడా వేసి ఇట్లా కాయిన్స్ అయితే వేసి పెడతాను. ఎందుకంటే పూజ గదిలో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి దగ్గర మనం ఇట్లా కాయిన్స్ ఒక కప్పులో కానీ లేకపోతే అమ్మవారి విగ్రహం ముందు కానీ ఇట్లా కొంచెం చిల్లర అనేది వేసి పెట్టుకోవడం వల్ల మన ఇంట్లో నిలకడగా ధనం అనేది నిలుస్తుందని చెప్పి ఒక ఆలోచన అనమాట. అందుకని చెప్పి ఇట్లా డబ్బులు అనేది పెడుతూ ఉంటాము. సో మనం నోట్లు పెడితే చదులు పట్టిపోతాయి కాబట్టి ఇట్లా కాయిన్స్ అయినా పెట్టి పెట్టండి, చాలా మంచిది పూజ గదిలో పెట్టడం వల్ల. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా పూజ గది cleaning అన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అట్లా అయిపోయిందిలేండి. అప్పుడైతే నేను ఇంకా ఇల్లు తుడవడము ఇవన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా కిచెన్లో క్లీన్ చేసేసుకున్నామంటే ఇంకా అన్ని పనులు అయిపోయినట్లే నాకు. అందుకని చెప్పేసి ఇంకా చేసినవి తిన్నవి అన్నీ కూడా నీట్గా కడిగి పెట్టేసుకొని ఆ తర్వాత ఇంకా స్టవ్ అలాగే షింక్ ఇవన్నీ కూడా కడిగేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ రేపు మార్నింగ్ పాలు అవి పొంగించుకుందాము అని చెప్పేసి, అంటే ప్రసాదం చేయడానికి పాలు పొంగించుకుంటాం కదా, అందుకని చెప్పి ఇంకా పసుపు కుంకుమ అనేది స్టవ్కి పెట్టి పూజించుకున్నాను అనమాట. నైటే పూజించి పెట్టేసుకున్నాను. నేను ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఒక 11:30 12 అయిపోయిందిలేండి. సో కొంచెం లేట్గానే చేసుకున్నా ఈ పనులంతా కూడా, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా ఇంట్లో, సో వాళ్ళంతా తొక్కేస్తూ ఉంటారనమాట ముందుగా చేసేసామంటే. అందుకని చెప్పేసి నేను నిదానంగా అన్ని పనులు కూడా వాళ్ళని పడుకొని పెట్టి ఆ తర్వాత చేసుకుందాంలే అని చెప్పేసి స్టవ్ కడిగి కిచెన్ క్లీన్ చేసేంత వరకు పిల్లలు మేల్కొని ఉన్నారు. ఇంకా ఆ తర్వాత పడుకునేసారనమాట. అండ్ ఇంకా వాళ్ళందరూ కూడా బెడ్రూమ్లోకి తరిమేసి ఇంకా ఆ తర్వాత ఇల్లంతా తుడిచేసాను. ఇళ్ళన్నీ మాప్ పెట్టేసుకొని వచ్చిన తర్వాత బయట అయితే ఇంకా వాటర్ వేసి కడుగుతున్నానండి. ఈ మధ్య అంతా కూడా బాగా వర్షాలు పడ్డాయి కదా, కొంచెం స్మెల్ వస్తూ ఉంటే ఇంకా ఫెనాయిల్ అవన్నీ కూడా వేసి నీట్గా కడిగేశాను. స్టవ్ అది సారీ తులసి కోట దగ్గర ఇదంతా కూడాను. ఇంకా బయటంతా నీళ్ళు పోసి కడిగేసిన తర్వాత మళ్ళీ ఇంటి ముందు కల్లాపి చల్లుకుందాంలే అంటే పేడ వేసి అలకడానికైతే వీలుండదు. జస్ట్ ఇంకా సౌభాగ్య ప్యాకెట్స్ కానీ అవి ఏదన్నా అంటే కలర్ ప్యాకెట్స్ వస్తాయి కదా, అవి చల్లేసుకొని అయితే ముగ్గు పెట్టుకోవాలి. ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా ఒక 10 ఏమో అయిందండి నైట్. సో ఆ టైంకి నేను బయట కడుగుతున్నాను అనమాట. మనకేంటంటే బయట ఎంత అందంగా అయితే ఉంటుందో అన్నీ రెడీ చేసిన తర్వాత అంతే అట్లనే వదిలేసామంటే అంత డర్టీగా కూడా ఉంటుందండి. ఇంటి ముందు మట్టి రోడ్డు కాబట్టి అందులో డాగ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కదా, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి అనమాట. నన్ను డైలీ కూడా తోయాలన్నమాట. ఇంటి ముందరకు వచ్చామంటే నిద్ర లేచి చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. అట్లా ఇంకా బయటంతా కడిగేసి ఆ తర్వాత అయితే ముగ్గులు అవి పెట్టేసుకొని ఎర్రమన్ను పెట్టేసి వచ్చేసాను తులసికోట దగ్గర అంతా కూడాను. అదంతా నేను వీడియో షూట్ చేయడానికి అవ్వలేదులేండి, ఎందుకంటే ట్రైప్యాడ్ పెట్టి అవన్నీ చేయాలంటే చాలా టైం అయిపోతుంది. సో అందుకే చకచకా చేసేసుకుందాం. బయట కూడా ఎవరూ లేరనమాట, నేను ఒక్కదాన్నే ఉన్నాను. కొంచెం భయం అనిపించి చకచకా పనులన్నీ చేసుకొని లోపలికి వచ్చేసాను. ఇంకా రాగానే ఇంకా ఇంట్లో మాపింగ్ పెట్టడము అన్ని పనులు అయిపోయాయి కదా, ఇంకా ఫైనల్గా కర్టన్స్ అవి వేసేస్తూ ఉన్నాను. సో ఇంకా కర్టన్స్ అన్నీ కూడా వేసేసి ఆ తర్వాత అయితే ఇంకా కొంచెం కోన్ అవి పెట్టుకుందామని చెప్పి అనుకుంటూ ఉన్నా మెహందీ. ఎందుకంటే అమ్మవారికి ఏవైనా ఎక్కువ ఇష్టం ఉన్నాయి లేడీస్ దగ్గర అంటే చేతుల నిండా బ్యాంగిల్స్ వేసుకోవడం, బొట్టు పెట్టుకొని మంచిగా కుంకుమ పెట్టుకోవడం, తర్వాత పువ్వులు పెట్టుకోవడం, అలాగే ఇంకా చేతి నిండా గోరింటాకు పెట్టుకోవడం, ఇవి అనేది లక్ష్మీ అమ్మవారికి కానీ ఆడవాళ్ళకి మెయిన్గా ఇవి మంచి పనులు కదా ఇలాంటివి చేయడం వల్ల. అందుకని చెప్పేసి మనం మాల వేసినప్పుడంతా కూడాను మేకప్లని అదని ఇదని కాకుండా కొంచెం పద్ధతిగా మంచిగా చేతుల నిండా గాజులు వేసుకొని చేతి నిండా గోరింటాకు పెట్టుకొని అట్లా రెడీ అయ్యామంటే చాలా మంచిది. మనం ఒక పని చేస్తున్నామంటే అది మన ఇంట్లో వాళ్ళకి మనకి మంచి జరగాలనే చేస్తాం కాబట్టి అది ఎలా చేయాలో అలా చేస్తేనే బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఓపిక్గా అన్ని పనులు కూడా చేసుకుంటానన్నమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి కరెక్ట్గా ఒక 11, 11:30 అయిందండి. మీకు ఇక్కడ టైం కూడా చూపిస్తాను చూడండి. సో చూసారు కదా, 11 అయితే అయిపోయి వచ్చేసింది. ఇంకా నాకైతే నిద్ర కంట్రోల్ చేసుకొని అవ్వట్లేదు, కానీ ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పట్టేంత పని ఉందన్నమాట. అంటే చెప్పాను కదా, మెహందీ పెట్టుకోవడము, తర్వాత కొన్ని రేపటికి కావాల్సినవన్నీ పూజకి రెడీ చేసి పెట్టుకోవడం, ఈ పనులు అయితే ఉన్నాయి. అవన్నీ చేసేసి పడుకోవడానికి 11:30 12 అయ్యిందనమాట నాకు. సో ఇదండి, ఈ విధంగా అయితే రేపు మాల వేయడం కోసం ఇంట్లో ప్రిపరేషన్స్ అనేది ఇలాగైతే చేసుకున్నాను అనమాట ముందుగా. అండ్ ఇంకా చాలా పనులు చేశాను, అవన్నీ కూడా నేను వీడియోలో అయితే షేర్ చేయలేదులేండి, వీడియో తీసే ఓపిక లేక ఇదనమాట. ఇంకా మెహందీ పెట్టుకొని అయితే పడుకునేసాను. రేపైతే మీకు ఓం శక్తి అమ్మవారి మాల వేసే వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends, thank you so much.